బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. Patriji Tho Naa Prayanam కార్యక్రమానికి సాదర స్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఆయన ఒక దైవ స్వరూపం. ఆయన ఆధ్యాత్మికతకి నిలువెత్తు రూపం. ఆయన దైవంగా మారడంతో పాటు అందరినీ దైవంగా మార్చాలనే సదుద్దేశంతో శ్వాస మీద ధ్యాస అనే చిన్న పదంతో ప్రయాణించి ఎంతో లక్షలాది మంది పిరమిడ్ మాస్టర్స్ని తయారు చేసిన గొప్ప యోగి ఆయన. తాను గురువును కాదంటూనే మీ శ్వాసే మీ గురువు అని అందరికీ తెలియజేసిన గొప్ప మహనీయుడు. అలాగే పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ధ్యాన జగత్ కోసమై ఎంతో పాటుపడుతూ నలభై సంవత్సరాలుగా ఊరూరా తిరిగి పల్లె పల్లెకి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ధ్యానాన్ని పరిచయం చేసి అందరినీ పిరమిడ్ మాస్టర్లుగా తయారు చేసి ప్రతి ఒక్కరికి పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు అందించి అందరినీ చక్కగా ఒక శిల్పిని దిద్దినట్టుగా దిద్దారు. ఇప్పుడు ఆ పిరమిడ్ మాస్టర్లే ఎంతోమంది శాకాహారంపై, ధ్యానంపై అవగాహన కలిగిస్తూ పర్యావరణాన్ని అహింసాయుధంగా మారుస్తున్నారు. అలాంటి పిరమిడ్ మాస్టర్స్ అందరికీ పత్రిజీ గారితో ఎన్నో అనుభవాలు, ఎన్నో విశేషాలు, ఎన్నో ఎంతో మంచి ప్రయాణం ఉంది. అలాంటి పిరమిడ్ మాస్టర్స్ ఎంతోమంది మన పత్రిజీతో ప్రయాణంలో వారి అనుభవాల్ని మనతో పంచుకున్నారు. ఈరోజు మనతో పత్రిజీతో వారి ప్రయాణాన్ని తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ఉమామహేశ్వరి గారు. వారిని అడిగి పత్రిజీతో వారి ప్రయాణం ఎలా ఉంది, ఎలాంటి అనుభవాలు, ఎలాంటి మధుర స్మృతులు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం మేడం.
మీ ధ్యాన పరిచయాన్ని పరిచయం చేసుకోండి పిఎంసితో.
నా పేరు ఎస్ మహేశ్వరి, నేను బైస్తావారిపేట. బ్రహ్మర్షి పితా మహారాజు పాద పద్మలకు నమస్కారములు. మా గురువు గారు అడుగు జాడలలో మేము నడుస్తున్నాను కాబట్టి మాకు చాలా హ్యాపీ మేడం.
మరి పత్రిజీ గారిని మొదటగా ఎక్కడ చూశారు, ఎప్పుడు చూశారు, ఆయనతో పరిచయం ఎలా జరిగింది, ఏ సందర్భంలో?
నేను రెండు వేల పదహైదులో ధ్యానంలో వచ్చాను. రెండు వేల పదహారులో బేస్వారిపేటలో పిరమిడ్కి శంకుస్థాపనకు వచ్చాడు. ఆ రోజు నేను ఆయన కలిసి సెకండ్ తీసుకున్నాను మేడం.
ఆ రోజే చూశారు, ఆ రోజే కలిశారు ఆయన్ని.
అవును, అంతే మేడం, ఇంకా చూడలేదు, మనకి కలవలేదు,
ఓకే. సో మరి పత్రిజీ గారితో ఏమైనా ట్రావెల్ చేశారా మీరు ఎప్పుడైనా?
చేయలేదు మేడం.
ఆస్ట్రల్గా కానీ లేదంటే ఫిజికల్గా కానీ ఎప్పుడన్నా ఆయన మెసేజ్ ఇవ్వడం జరిగిందా మీకు?
హాస్టల్కి అయితే చేశాను మేడం.
ఆస్ట్రల్గా చేశారా? ఆస్ట్రల్ ఏవైనా అనుభవాలు ఉంటే పంచుకోండి.
హాస్టల్ అయితే పుస్తకం ఫస్ట్ పుస్తకం చదువుకుంటాను మేడం. ఫస్ట్ ధ్యానంలో పుస్తకం చదువుతా ఉంటే ఒక రోజు మాకు కళ్యాణం జరుగుతుంది మేడం, భవన ఋషి కళ్యాణం.
ఓకే
అక్కడ కళ్యాణం చూసుకొని వచ్చాము. వచ్చి ధ్యానానికి కూర్చున్నాము. కూర్చున్నాక అప్పుడు నాకు ఒక చక్రంలాగా బర్ర బర్ర శబ్దం వస్తుంది మేడం.
ఓకే.
శబ్దం ఇక్కడ శబ్దం వస్తుంది బాగా, నాకు తిరుగుతుంది ఇక్కడ స్పీడు, చాలాసేపు శబ్దం వచ్చింది.
హుహు. ఓకే. హుహు.
శబ్దం వచ్చి మాకు పార్వతీ పరమేశ్వర కళ్యాణం చూసి వచ్చాను కదా, అక్కడ పీటల మీద ఆ పార్వతీ పరమేశ్వరుడు నాకు ప్రత్యక్షం జరిగింది.
ఓహో! ఫస్టు.
ఫస్ట్ కొన్ని కొన్ని జరిగినా గుర్తులేదు, ఇది జ్ఞాపకం ఉంది,
ఓకే. ఫస్ట్ జ్ఞాపకమున్న అనుభవం ఇది.
ఉండేది ఇది ఇది అప్పుడు
సో, తర్వాత ఏం జరిగింది మరి?
అది నాకు అది బాగా చూశాను ప్రత్యక్షంగా వాళ్ళను దర్శనంగా. వాళ్ళు పీటల మీద కూర్చొని ఒకరు ఒకరు ముసి ముసి నవ్వుకుంటున్నారు.
ఓకే.
మా వాళ్ళంతా అక్కడ తిరుగుతూనే ఉన్నారు. ఇంకా నేను భోజనం చేసుకుని ఇంటికి వచ్చిన అంతే, తిరుగుతూనే ఉన్నారు.
ఓకే.
నాకు ఈ శబ్దం వస్తుంది. అది నేను ఎరకబట్టి గమనిస్తరికి మళ్ళీ స్లోగా అయిపోయింది అది.
హ్మ్. హుహు.
ఇది చక్రం అనేది స్లోగా ఆగిపోయింది.
హ్మ్. హుహు.
మళ్ళీ ఒకరు కాంతితో అనుసంధానం ఎక్కువ బాగా జరిగింది.
ఓకే. ఎలాంటి అనుభవాలున్నాయి మరి కాంతితో?
కాంతితో అనుసంధానం ప్రోగ్రాం రోజు డైలీగా పెట్టుకునేదాన్ని.
హుహు.
ఒకరోజు ఏం జరిగిందంటే పౌర్ణమి రోజు, ఆ రోజు కూడా బాగా ధ్యాన స్థితిలోకి వెళ్ళాను మేడం.
హ్మ్.
కరెంటు స్తంభానికి ఒక బల్బు ఉంది మేడం.
హుహు.
ఆ బల్బు కన్నా ఇంకా కరెంటు స్తంభం ఎత్తు ఎగిరినాను మేడం నేను ధ్యానంలో.
హుహు.
ఎగిరి కేకలేస్తున్నా, కాంతితో అనుసంధానం, కాంతితో అనుసంధానం అని.
హుహు. హుహు.
అంత ఎత్తు ఎగిరి నేను చూస్తున్నా, ఏంది ఇంత ఎత్తున్నా నాకు కరెంటు స్తంభం ఇక్కడే ఉంది అనుకొని మళ్ళీ నేను ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయినా వెళ్ళిపోయినాను.
ధ్యాన స్థితిలోకెళ్ళిపోయారు. ఓకే. మరి పత్రిజీ గారితో ఎప్పుడైనా మాట్లాడారా మీరు?
మాట్లాడలేదు కానీ మళ్ళీ మళ్ళీ కొద్ది రోజులకి ఏం జరిగిందంటే, నేను నా గత జన్మ చూసుకోవాలని అనుకు మనసులో అదే ఉన్నది. ఇట్లా ఎలా ఉన్నదంటే, నేను క్లాసులు వింటున్నాను, గత జన్మ చూసుకోవచ్చు ధ్యానంలో అని అంటే, నేను ముందుగా ఒక అనుకోండి, మన గత జన్మ మనకు చూసుకోగలనా నేను నేను అంత ధ్యాన స్థితిని అని అని మనస్తాం అనుకున్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
కూర్చున్నసరికి ఓ రోజు, ఆ రోజైతే రాలేదు, అనుకున్న రోజు రాలేదు. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత ఎక్కడో అడవిలో మేడం ఒక సిస్టర్ కూడా ఉంది, ఆమె ఎవరు నాకు కూడా తెలియదు.
హుహు.
నేను చాలా చనిపోయిన స్థితిలో ఉన్నాను అక్కడ, అసలు ఇంకా ఏం అట్టా ఉంది నాది.
హుహు. హుహు.
ఆయన సార్ ఏం చేసిండు, ఒళ్ళో పండుకున్నాడు, ఒళ్ళో పెట్టి పెట్టుకున్నాడు తొడ మీద.
హ్మ్.
ఆ సార్ పక్కన ఒక లేడీ ఉంది.
హ్మ్.
ఒకలా ఆయన ఏం చేసిండు, ఒక సిల్వర్ పళ్ళెం మేడం అది, ఏందో నాకు చేయి ఇట్లా తలకాయ మీద చేయి పెట్టుకుని తాపాడు, అది తాపిండు.
హ్మ్. హుహు. హ్మ్.
నాకు మళ్ళీ నేను ఒకరోజు గమనించాను, ఎరుక మీద పడితే నాకు అది పోయింది.
హుహు.
మళ్ళీ ఒకరోజు ఏం జరిగిందంటే, మేము ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోయినామా. వెళ్ళిపోయినాక ఒకరోజు ఆత్మ ఆయన పుస్తకం చదువుతున్నాను.
ఓకే.
పుస్తకం ఆత్మ ఆయన పుస్తకం చదువుతామంటే డోర్ ఓపెన్, ఎక్కడో పైకి వెళ్ళిపోయినా, వెళ్ళిపోతున్నా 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 వెళ్ళిపోతున్నా
ఓకే. ఓకే. బుక్‌తో చదువుతూ, చదువుతూ మీరు ట్రావెలింగ్ చేస్తున్నారు.
చదువు లేదు మేడం, చదివిన చదివి కొంచెం కూర్చున్నా ధ్యానంలో.
ఓకే.
అంటే అప్పుడు రన్నింగ్లో ఉంది పుస్తకం అది ఆత్మాయనం.
చదివాక. ఓకే. హ్మ్.
ఇంకా పైకి వెళ్ళి పోతా పోతా ఉంటే అన్ని డోర్లు ఓపెన్ అయింది, అన్ని డోర్ ఓపెన్ అవుతుంది.
హుహు.
నేను పోతుంటే డోర్ ఓపెన్ అవుతుంది.
హుహు.
ఇంకొక డోర్ అసలు ఓపెన్ తిరుగుదాము, ఇక్కడ డోర్లు ఉన్నాయి మేడం, అన్నీ ఓపెన్ అయింది. ఇటు ఒక డోర్ ఉంది, ఇటు ఈ డోరు కూడా ఓపెన్ ఉంది.
హుహు.
నేను చూసా, నేను ఈ డోర్ నుంచి వెళ్ళిపోతాను, నా డోర్ లాక్ అయిపోయింది.
హుహు.
లాక్ అయిపోయింది, నేను ఎటు రావాలి, వచ్చాను కానీ నాకు డోర్ కనపడడం లేదు. మరి ఇది ఈ డోర్ కూడా లాక్ అయింది అనుకుంటాను, మళ్ళీ నేను ఓపెన్ అయిన డోర్లు ఓపెన్ అయ్యి మళ్ళీ బయటకు వచ్చేసిన నేను.
ఓకే. సో, మీరు ఇంతకీ అక్కడ ఏం చూసారు?
బయట ఏం చెప్పి డోర్లు ఓపెన్ అయితే ఒక ఒక లేడీ మటుకు ఇవతల ఒక డోర్ ఉంది కదా, ఆ పక్క ఒక లేడీ ఉన్నది మేడం.
హుహు.
అంతవరకే కానీ నాకు పోయినాను, కానీ అక్కడ ఏం జరిగింది ఎవరితో మాట్లాడింది అయితే లేదు నేను.
ఓకే.
మళ్ళీ కొద్ది రోజులు ఇది చదివిన, ఒక యోగి ఆత్మకథ చదివిన. ఒక యోగి ఆత్మకథ ఏం జరిగినప్పుడు ఏం జరిగిందంటే, నేను బాగా సూక్ష్మ శరీరాయానంకి వెళ్ళా.
హుహు. ఓకే.
నా శరీరం బయటకు వచ్చింది ఫస్ట్, అది మొదలు పెట్టినప్పుడు బయటికి వచ్చింది చూశాను మేడం.
ఆహా! మీరు చూసుకున్నారా మరి మీ శరీరాన్ని? హ్మ్.
బయటకు వచ్చింది నా ఎదురుగా ఆ బాడీ నవ్వుతూ నవ్వుతుంది, నేను చూసా.
ఓకే.
అట్లా రెండు మూడు మళ్ళీ అయిపోయేసరికి నా బయటకు వచ్చి పైకి లేచిపోయింది శరీరం, కూర్చున్నట్టు బయటకు వచ్చింది.
హుహు. హుహు.
ఆ వైరు వైరు లాగుంది మేడం, అదొక్కటి నేను చూసా.
ఓకే.
ఆ బాడీ పైకి లేచినప్పుడు నాకు తెలీదు.
హ్మ్.
ఇంకా లేచి అంత లెక్కలో తిరిగాను మేడం.
హ్మ్.
ఒకసారి కొండలు అంతా తిరిగిన, కొండలు లోయలు, కళ్ళు ఇట్లా చూస్తే కిందకున్నాయి అవి.
ఓకే.
అంత లెక్క తిరిగి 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 ఒక చోట పూల తోట ఉంది మేడం.
హుహు.
ఆ పూల తోటలో వెనక గంపలు పెట్టుకున్న ఆ లేడీస్, చాలామంది లేడీస్ కోస్తున్నారు.
హుహు.
వాళ్ళని గమనించాను నేను. వాళ్ళు కోస్తున్నారు కానీ వాళ్ళు నేను వాళ్ళని చూస్తున్నా, వాళ్ళు నన్ను గమనించడం లేదు.
హ్మ్. హుహు.
ఏది ఇక్కడ ఎందుకు ఇట్లా చూసినామా అని గమనించుకొని మళ్ళీ ఎరకలేకొచ్చా.
హ్మ్. ఓకే.
మళ్ళా ఒకరోజు పెద్ద అడవిలోకి వెళ్ళా.
ఓకే.
అడవిలోకి వెళ్ళా అడవి అంతా తిరుగుతు అడవి అంతా చూస్తున్నా. అది ఎప్పుడు నేను ఎక్కడ చూసింది లేదు ఆ అడవి, చాలా అరణ్యం అది.
హ్మ్. హ్మ్.
అదంతా చూస్తే చూసి చూసి అక్కడ ఎవరో ముగ్గురు లేడీస్ ఉన్నారు.
హుహు.
అది ఒక లేడీ బాగుంది, ముగ్గురికి చూపు లేదు.
హ్మ్. ఓకే.
అక్కడ ఎవరు చూపు లేదా అని చూస్తే మళ్ళీ ఆ దానిలో ఒక అమ్మాయి, ఒక లేడీ కడుపుతో కనపడినది నాకు.
ఓకే.
కడుపుతో కనదంటే ఆ లేడీ ఎట్లా ఉందంటే మా ఆడబిడ్డ కోడల్లా కనపడ్డది నాకు.
ఓకే.
నాకు అది ఆ ఎరక ఆ రోజుకు ఒకటి అయిపోయింది. ఆ ధ్యానం లేక బయటకు వచ్చాక మా అమ్మాయికి ఫోన్ చేస్తాను, మీ కోడలు ఏమైనా కడుపుతో ఉందా అని అడిగా.
హుహు. హుహు.
ఆ అమ్మాయి లేదని చెప్పింది.
హ్మ్.
మళ్ళా నెల నెల పదహైదు రోజులకు నువ్వు చెప్పింది కరెక్టే వదినా అని మళ్ళీ నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఆ అమ్మాయి.
హ్మ్. ఓకే. మీకు కనబడిందనమాట. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్‌తో ఉంది ఆల్రెడీ అని.
నేను చూసా. అప్పుడు ఆ అమ్మాయి నాకు ఐదు నెలలు ఆరు నెలలా కనపడింది.
ఓకే.
ఇంక నేను అడిగితే ఆ అమ్మాయి ఆ మాట అది మళ్ళీ నెల వాళ్ళు చెక్ చేపించుకొని చెప్పినారు. మళ్ళీ ఎందుకు అమ్మాయి నేను అడిగితే మీరు చెప్పలేదు అంటే, మేము డాక్టర్ కాడ పోయి చెక్ చేసుకోవాలి కదా, అందుకని ఎవరికి చెప్పలేదు, నువ్వు చెప్పింది కరెక్టే వదినా అన్నది.
హుహు. ఓకే.
మా కొడుకు కోడలికి ఇవ్వనట్టు.
ఓకే.
నేను కడుపుతో ఉన్నప్పుడు చూస్తా ఆ అమ్మాయిని కూడా గర్భంలో చూసిన, అది కూడా నేను చూసినాను చెప్పాను మా ఊళ్ళకు.
హుహు. హ్మ్. హ్మ్.
మళ్ళీ రెండోసారి గర్భం నిలిచింది. అది ఎట్లా నిలిచిందంటే, నాకు ఒకసారి ధ్యానంలోకి పోతా పోతా అంటే ధ్యానం లేకపోతే ఓ రోజు ఇంద్రభవనం లాగా ఉంటుంది మేడం, పైకి వెళ్ళిపోయినా, పైకి పైకి వెళ్ళిపోయినా వెళ్ళిపోతే పెద్ద ఇంద్రభవనం, ఇంద్రుడు కూర్చున్నట్టు అంత అది ఉంది ఆకారం అంతా.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
లక్ష్మీదేవి బాగా కమలంలో కూర్చోయింది, పార్వతీదేవి ఒక పక్క ఉంది, దుర్గా ఉంది. వాళ్ళిద్దరు నన్ను నవ్వలేదు. ఆ దుర్గా అంటే ఆమె సింపుల్గా ఉంది, ఇంకా మామూలుగా నా టైప్ సింపుల్గా ఉంది.
హుహు. హ్మ్.
నేను వెళ్తా వెళ్తా ఉంటే వాళ్ళు నన్ను చూ ఆమె లక్ష్మీదేవికి పట్టించుకోలేదు. ఈమె నవ్వుతుంది ముసిముసి నవ్వులు, దుర్గా అంటే ఆమె నవ్వుతుంది.
హుహు.
అట్లా వచ్చింది. అది ఏం చేసింది, ఒకరోజు మళ్ళీ ఇట్లే ధ్యానంలో ఉంటే ఆమె దుర్గా గుడి గుడి కాడ నుంచి ఒక పాపను తీసుకున్నది.
హ్మ్.
మామూలుగా వచ్చింది ఆమె, గుడి అయితే చూసా, గుడిలో నుంచి మామూలుగా లేడీ వచ్చింది.
హుహు. హుహు.
ఆ లేడీ వచ్చి ఈ పాపను తీసుకుని నాకు ఇచ్చింది.
హుహు.
తీసుకొని నాకు ఇది అమ్మాయి నాకు ఇచ్చింది అని నేను చూస్తే మా ఆయనకి ఏంది నా కోడలు ఏమైనా కడుపుతో ఉన్నట్టుందేమో అనుకున్నా.
హుహు.
చెప్పిన, నీ ముఖంలో నీకు అన్నీ అట్లా కనపడుతుంది, మా ఆయన నమ్మడు మేడం చెప్పినా కానీ చేయలేదు.
హుహు. హ్మ్.
మళ్ళీ అమ్మాయి పదహారు రోజులకే నేను కన్ఫర్మ్ అత్తమ్మ అని చెప్పింది.
ఓకే.
నేను తెలిసిపోతుంది.
సో, మీకు ముందే తెలిసిపోతుంటాయన్నమాట.
ఆ దుర్గా నేను చెప్పాను, నేను దుర్గాదేవి నాకు ఇచ్చింది ఆ అమ్మాయి అని చెప్తున్నా.
హ్మ్.
పుట్టినాక కూడా ఆ అమ్మాయికి దుర్గా మీద పేరు వచ్చింది, దూ మీదనే వచ్చింది.
ఓకే.
ఇది రియల్గా జరిగింది మేడం.
ఓకే.
అది ఇది అర్థమైంది.
సో, మంచి సిట్యుయేషన్. అంటే ఎక్కడ ప్రెగ్నెంట్ అయ్యారు, మీకే ఇవ్వడం మీ పాపని అన్నట్టు మీకు తెలిసిపోయింది ముందే.
గుడి కనపడింది మేడం, గుడిలో నుంచి అమ్మవారు చూసిన, గుడిలో అమ్మవారు చూసిన, కానీ బయటకు వచ్చింది నాలాంటి అవునే వచ్చింది బయటికి.
ఓకే.
నేను
సో, మీకు ముందే తెలిసిపోయింది. చాలా బావున్నాయండి. ఇంకా సార్‌తో గాని, సార్ మీకు ఇన్నర్ నుంచి మెసేజెస్ ఇవ్వడం, లేకపోతే ఇంకా ఇట్లాంటియేమైనా జరిగాయా?
ఒకటి ప్రేమ ఆహ్వానం అని చదివిన, ప్రేమ ఆహ్వానం పుస్తకం చదివినప్పుడు ఒక జ్యోతి మేడం, ఇంత ఉంది జ్యోతి, పైనుంచి దిగి వస్తుంది జ్యోతి.
హుహు. ఓకే. ఓకే. హ్మ్.
అది నాకు రియల్ ఇంతే లావు ఉంది మేడం, ఇదే వెలుగుతుంది బాగా లావుగా, ఇంతే ఉంది సైజు కూడా వెలుగుతూ నా ముందరే ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అది నేను అడగాలనా అది ఏదో నాకైతే తెలియడం లేదు, చూశాను నేను.
హ్మ్.
మళ్ళీ కొద్ది రోజులకి ఏం జరిగిందంటే, నేను ధ్యానం చేస్తుంటే ఆ ధ్యానంలో నా శరీరం కూడా బయటకు వచ్చింది ఒకటి, బయటకు వచ్చింది, ఇంకొక శరీరం బయటకు వచ్చింది.
హుహు. హుహు.
ఒక శరీరం బయటకు వచ్చి వెళ్ళు పోతుంది, ఇంకో శరీరం బయటకు వచ్చింది. ఆ శరీరం పోతా పోతా ఉంది, ఈ శరీరం కూడా పోతుంది. నేను చూస్తున్నా, పెద్ద గోడ ఉన్నట్టు గోడ ఉన్నట్టుంది మేడం.
హ్మ్. హ్మ్.
పైకి ఎక్కింది ఫస్ట్ది బాడీ, ఫస్ట్ది ఎక్కింది, ఈ బాడీ కూడా ఎక్కింది.
హ్మ్.
నా బాడీ పోతుంది, ఇది పోతుంది అని నేను పోతుంది ఆ బాడీ కూడా.
హుహు.
చక్కగా హోమం హోమలాగా మంట జరుగుతుంది, మంట.
హ్మ్.
ఆ బాడీ చక్కగా దిగి అట్లనే వెళ్ళింది, అది దిగి దాంట్లో మంటలు దిగింది ఒక బాడీ.
హుహు.
ఈ బాడీ చూస్తూ ఉంది, చూసి చూస్తూ ఉంది, కటక్కన వచ్చింది నాకు ఇంకా బాడీ లేగా.
హ్మ్. ఓకే.
ఇంక అక్కడి నుంచి నిదానంగా వచ్చింది తెలీదు, పోయింది దారి చూసినా ఆ బాడీ మంటలో ఎప్పుడు దూకిందో అట్లా చక్కగా దిగింది, దూకలేదు, చక్కగా ఇట్టే దూకింది.
హుహు.
ఇంకొక బాడీ చూసి ఇంకా మామూలుగా అది ఇంకా దారి పట్టింది నాకు తెలియలేదు, కటక్కన వచ్చింది మటుకు నాకు అర్థమైపోయింది.
ఓకే. ఆ తర్వాత మీలో ఏమన్నా చేంజెస్ కనబడ్డాయా అలా జరిగిన తర్వాత?
బాగుంది నాకు చేంజ్ అంటే ఇంకా ఇట్లా అన్నీ కనపడుతున్నాయి కదా అని చెప్పేస్తున్నాను అందరికి, మా మా అమ్మాయి ఆయనకు ప్రతి ఒక్కటి చెప్తున్నాను నేను.
ఓకే. ఓకే.
ఇంకా ఒకరోజు ఏం జరిగిందంటే ఇట్లే పండుకొని ఉంటే ఇక్కడ ఒక జ్యోతి మేడం ఇట్లా వెలుగుతూనే ఉంది నాకు. ఇక్కడ బ్రహ్మాండంగా వెలుగుతుంది జ్యోతి, ఇక్కడ రెండు కళ్ళ మధ్యన వెలుగుతూనే ఉంది జ్యోతి.
హుహు. హ్మ్. హ్మ్.
జ్యోతి వెలుగుతుందని నాకు జ్యోతి ఏంది ఇక్కడ వెలుగుతుంది అని మెరకొచ్చేసరికి అది వెళ్ళిపోయింది మేడం. అక్కడ జ్యోతి మటుకు ఇంతే ఉంది మేడం.
ఓకే. మీకు థర్డ్ I experiences అయితే చాలా ఉన్నాయి. అండ్ హాస్టల్ ట్రావెలింగ్ కూడా చేస్తూ ఉంటారు కదా! సో మరి ఎప్పుడైనా పత్రి గారు మీకు ఇలా చెప్పడం జరిగిందా? ఇన్నర్ ఇంటిమేషన్ కానీ లేదంటే హాస్టల్ ట్రావెలింగ్లో ఎప్పుడైనా పత్రి సార్ని చూసారా మీరు?
నేనైతే చూడలేదు కదా, ఇదే ఫస్ట్ నాకు అదే జరిగింది. బుద్ధ పౌర్ణమి రోజు ధ్యానానికి కూర్చున్నా మన సంవత్సరం
ఓకే.
కర్తాల్లో. బుద్ధ పౌర్ణమి రోజు సారు స్వర్ణలత మేడం పక్కన పక్కన కూర్చున్నారు. కానీ సారు కుర్చీలో కూర్చొని రాస్తున్నాడు. కానీ అందరిలో మనం లేడీస్ అంతా మేడం తీసుకెళ్తున్నాం స్టేజ్ మీదకి, కానీ సార్ని ఎవరు చూడలేదు.
ఓకే.
బుద్ధ పౌర్ణమి రోజు నాకు దర్శనం ఇచ్చాడు సార్, కానీ నాతో వయసు మటుకు ఏం లేదు.
ఓకే, బాగుంది. సో మరి పిరమిడ్ మాస్టర్లకు పత్రిజీ గారు పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు ఇచ్చారు. ఆ ఆదర్శ సూత్రాలు చూసినప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
అవి ఆచరించాలని ఉంది మేడం, ఆచరిస్తున్నా, ఒక్కొక్కటి ఆచరిస్తున్నాను.
Okay, no doctor no medicine అన్నారు. మీకు అది బాగుందా లేదంటే ఎలా అనిపించింది అది పాటించాలి అన్నప్పుడు?
పాటించిన మేడం. నాకు బీపీ బాగున్నది, బీపీ ట్యాబ్లెట్ వేయడం లేదు, జ్వరం వచ్చినా ట్యాబ్లెట్ వేయను, జలుబు వచ్చినా ట్యాబ్లెట్ వేయను.
ఓకే.
అవన్నీ రియల్గా మా ఆయనకు తెలిసిపోతుంది.
ఓకే. సో మరి విగ్రహారాధన అనేది ఆడవాళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది. కొందరికైతే పూజలతోనే గడిపేస్తూ ఉంటారు. సో మరి విగ్రహారాధన అవసరం లేదు అన్నప్పుడు మీకు ఏమనిపించింది?
ధ్యానంలోకి వచ్చినాకనే కొంచెం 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 నాకు ఇవన్నీ అనుభవాలు వచ్చినాక పూజ అంటే చేయని ఇష్టం పడలేదు మేడం. తులసమ్మకి ఎక్కువ చేస్తా కాబట్టి మా అప్పుడు ఇదివరకు అష్టోత్తరాలన్నీ చేసుకునేది వాస్తవమే. నేను అష్టోత్తరం రోజు ఏ దేవునికి ఆ దేవునికి చేస్తూనే ఉన్నాను.
ఓకే.
ఇంకా మామూలుగా దీపం అయితే ఇంట్లో ముట్టిస్తాను, సత్యమ్మకు దీని తులసి మాతకైతే ఖచ్చితంగా చేసుకుంటాను మేడం.
ఓకే, బాగుంది. మరి శాకాహార ర్యాలీలు ఏమైనా చేశారా లేదంటే శాకాహార ప్రచారాలు ఏమైనా చేశారా?
శాఖ ర్యాలీలో తిరిగాను మేడం, నేనైతే స్వయంగా చేయలేదు, ఒంగోలులో చేసినాను.
ర్యాలీలో తిరిగారు. మరి ఏమనిపించింది శాకాహార ర్యాలీలో పాల్గొన్నప్పుడు? ఏదైనా స్పెషల్?
తిరగాలని ఇంకా ఎప్పుడు శాఖాహారంలో జాయిన్ కావాలని అనిపిస్తుంది మేడం.
ఓకే, బాగుందండి.
మేము ఈ మధ్య మాకు మా బాబాయ్ చనిపోయిండు మేడం, ఒక ఐదో తారీఖు, ఈ మధ్య ఐదో తారీఖు మేము వెళ్ళాం.
ఓకే.
అక్కడ ఆయనకు దహం అని చేసాం. అక్కడ అక్కడ మేము అన్నీ అయిపోయినాక ఇంకా గేట్ ఉంటుంది మేడం అక్కడికి శ్మశానానికి. ఆ గేటుకు బయటకు వచ్చినాక మాకు బాగలేదు మేడం. అప్పుడు నేను బాగా హుషారుగా ఉన్నా, ఏం బాగలేదు. ఇంకా మేము వెహికల్ తీసుకొని వెళ్ళాము. వెహికల్ తీసుకొని నాకు ఒళ్ళంతా అలిగా నొప్పులు వచ్చినాయి మేడం. సడన్గా జ్వరం రావడం, అసలు ఇంకా కీలు కీలు నొప్పులు, అలిగా నొప్పులు మేడం, చేత కాలేదు నాకు. కూర్చోవడానికి కళ్ళు మూసుకోలేము, కళ్ళు తెరచలేము అంటున్నది. నేను ఇంటికి వచ్చి బయట స్నానం చేస్తాం కదా మేడం, నచ్చి కూడా చేయలేకపోయినా. ఇంకా కాళ్ళు కడుక్కున్నాను, ఇంకా బైక్ గబగబా ఇంట్లో పోయి రెండు జంబులు పోసుకొని నైట్ వేసుకొని ధ్యానం కూర్చున్నాను మేడం. ఆ టైంలో ఏమైనా తినాలని కూడా నాకు ఓపిక లేదు, నొప్పులు ఎక్కువ బాధ అవుతుంది. ధ్యానంలో కూర్చున్నాక ఏం జరిగిందంటే అక్కడ ఆత్మలన్నీ వచ్చినాయి మేడం.
ఆత్మలు మొత్తం మొత్తం చాలా ఉన్నాయి ఆడ ఆత్మలు. నేను అప్పుడే చూసింది వాస్తవం, నేను ఎప్పుడు చూడలేదు ఆత్మలు.
ఓకే. గ్రూప్ ఆఫ్ సోల్స్ మీకు ఒకే దగ్గర కనిపించాయి.
మొత్తం వచ్చినాయి.
హ్మ్.
వచ్చి అప్పుడు నాకు పత్రిజీ అప్పుడు దర్శనమిచ్చాడు.
ఓహో!
అప్పుడు దర్శనమిచ్చి సార్ ఏం చేస్తున్నాడు, సారు ఆ పని వస్తుంటే సార్ మధ్యలోకి వచ్చాడు.
హ్మ్.
కానీ సార్ అంత హైట్లో కనపడడం లేదు, సార్ ఫేస్ అంతా సార్ అంత హైట్లో కనపడడం లేదు నాకు. అవన్నీ టప్ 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 అని చేతోనే మొత్తం పంపించేసినాడు మేడం. ఈ మధ్య జరిగింది అది నాకు.
ఓకే. సో, మీకు అలా పత్రి సారు దర్శనమిచ్చారు.
అట్లా దర్శ
ఓకే. బావుంది మరి. సో, మరి పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ధ్యాన జగత్ కోసం ఆయన ఎంతో కష్టపడ్డారు. నలభై సంవత్సరాలుగా ఊరూరున తిరిగి చాలా ప్రచారం చేశారు. సో, మీరు ఎలాంటి ప్రచారం చేస్తున్నారు?
నేను ప్రచారం చెప్తున్నా కానీ వాళ్ళు ఎవరు వినడం లేదు ఏమనేది. నేనైతే నాకు వచ్చినట్టు కూడా చెప్తున్నాను వాళ్ళకి రియల్గా, నాకు ఇలా వస్తున్నాయి మీరు కూడా పెట్టి చూడండి అంటే చేస్తే వినడం లేదు వాళ్ళు.
ఓకే. సో, మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు.
నేనైతే చేస్తున్నా మేడం.
సో, మరి పిరమిడ్ ఏమైనా నిర్మించారా? లేదంటే సెంటర్ ఏదైనా నడుపుతున్నారా మీరు?
అలాంటివి ఏం లేదు, ఇక్కడికే వస్తాం మేడం, ఖమ్మం వస్తాం.
ఓకే. క్లాసెస్ చెప్తుంటారా?
క్లాస్ కూడా చెప్పండి, ఎందుకంటే మాస్టర్ వస్తే వింటా ఉన్నాం ఇప్పటి వరకు.
ఓకే. మీ అనుభవాలు మీరు చెప్తూ ఉంటారు ఇంట్లో వాళ్ళకి.
నాకు ఇలా వచ్చినాయి బయట వాళ్ళకు కూడా చెప్తున్నాను మేడం నేను.
ఓకే. సో, మీరింకా ఈ అనుభవాల్ని బయటకెళ్ళి చెప్పడం ద్వారా ఎంతో కొంత ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా చెప్పండి. అండ్ ఇంకా ఏమైనా పత్రి సార్‌తో మీకు అనుభవాలున్నాయా? ఇప్పుడు స్వాధ్యాయం చేయమంటారు, సజ్జన సాంగత్యం చేయమంటారు. సో, బుక్స్‌లో సార్ రాసిన బుక్స్‌లో మీకు ఇష్టమైన బుక్ ఏది?
ఇష్టమైన బుక్ అంటే అన్నీ అన్నీ నచ్చినాయి కదా మేడం. ఒక యోగి ఆత్మకథ చదివిన, ఆత్మాయన చదివిన, మరణం లేది చదివిన, లోక్ సాంబా చదివిన
మరణం లేని మీరు చదివినప్పుడు మీకేమనిపించింది? ఆయన స్పెషల్‌గా చెప్పారు. ఈ బుక్కు నా కోసమే, మీరంతా చదవాలి అని చెప్పారు. సో, ఆ బుక్ చదివినప్పుడు మీకేమనిపించింది?
చదివినా కానీ ఇట్లా ఏవో ఒకటి ఇట్లా అనుభవాలు ఇట్లా హాస్టల్కి వచ్చినాను కానీ నేను ప్రతి ఒక్క పుస్తకంలో ఇట్లా వచ్చినటివి ఇవన్నీ నాకు చదువుతుంటే అది పోతుంటే ఇలా వచ్చినాయి.
ఓకే.
ఇంకా చాలా ఉన్నాయి కానీ గుర్తులేదు మేడం నాకు.
ఓకే. సో, మరి పత్రిజీ గారంటే అందరికీ ప్రీతి.
అవును మేడం,
ఆయన్ని ఇష్టపడని వాళ్ళెవ్వరు ఉండరు. సో, ఎప్పుడైనా ఆయనతో ట్రావెల్ చేయడం, లేదంటే పక్కన తినడం, లేకపోతే ఆయన వంట తినడం ఎప్పుడైనా జరిగిందా?
అంత అదృష్టం అయితే లేదు మేడం.
ఓకే. సో, మరి సార్‌లో మీకు నచ్చే క్వాలిటీ?
నచ్చి కాల్ట్ అంటే ఇది ధ్యానం అనేది ఆయన ఎవరికి చెప్పలేదు కదా మేడం మనకు, అంత రియల్గా ఆయన చెప్పాడు కాబట్టి మరి మేము ఇంతవరకు చేసుకుంటున్నాం కాబట్టి ఇన్ని అనుభవాలు మేము అనుభవిస్తున్నాం, తెలిసిపోతుంది మాకు అన్నీ ముందుగానే తెలిసిపోతుంది ఏదైనా కానీ.
హ్మ్. ఓకే.
అందుకని చాలా ఇష్టం మేడం.
ఓకే మేడం. బావుంది. మరి ఈ ధ్యాన ప్రపంచంలోకి రాకముందు మీ జీవితం ఎలా ఉండేది? ధ్యాన ప్రపంచంలోకొచ్చి శాకాహారులుగా మారిన తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులొచ్చాయి?
అమ్మా ఈ ధ్యానం లేకుండా అన్ని కష్టాలే మేడం. నాకు ఎప్పుడు రోగాలే మేడం.
ఓకే.
ఇంట్లో కూడా సంసారం కూడా ఒక ఇబ్బంది నాకు, ఎప్పుడు రోగాలే ఏదో ఒకటి.
ఓకే.
అసలు ఇప్పుడు ఈ ధ్యాన స్థితిలోకి ఏ రోజు నేను అడుగు పెట్టానో ఆ రోజు నుంచి నేను అంతా హ్యాపీ. ఏ రోజు టెన్షన్ లేదు, ఏ రోజు ఏమి లేదు, ఎంత ఎంజాయ్.
ఓకే. సో, మరి కుటుంబం ఎలా ఉన్నారు? మీ పిల్లలు గావచ్చు అంతా?
నా భర్త కూడా ఎంజాయ్, పిల్లలు ఎంజాయ్.
ఓకే. అంతా బావుంది అనంటారు. ఆహ్, ఇంకా ఏమైనా పత్రి సార్‌తో మీకు ఎక్స్‌పీరియన్స్ ఉంటే పంచుకోండి.
అవును, పుస్తకాలు చాలా చదివినాను మేడం, ఒకటని కాదు ఒక యాభై పుస్తకాల దాకా చదివినాను.
హ్మ్.
యాభై పుస్తకాలు దాకా అయినాయి. ఇప్పుడు మైండ్ పవర్, థాట్ పవర్ అయిపోయింది, మైండ్ పవర్ సగం అవుతుంది మేడం
సో, మరి మీరు పుస్తకాలు ఎక్కువగా చదువుతా ఉంటారు. దాంట్లో నుంచి అనుభవాలొస్తా ఉంటాయి. పుస్తకం చదివిన ప్రతిసారి ఖచ్చితంగా ఏదో ఒక అనుభవం వస్తూ ఉంటుంది.
ధ్యాన స్థితిలో. ఒకరోజు పౌర్ణానికి కూడా మేడం, అవును నీకు కొన్ని చాలా ఉన్నాయి మేడం చెప్పేటివి.
చెప్పండి.
ధ్యాన స్థితిలో కూర్చున్నామా, కూర్చున్నాక నాకు చక్కెర ఇవి టప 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 శబ్దం వచ్చింది మేడం. కంకరరాళ్ళు కింద వస్తాం ట్రాక్టర్ వచ్చినట్టు వచ్చింది.
ఓకే.
ఎందుకు ఇలా వచ్చింది అని మళ్ళీ ఒకసారి మాస్టర్ వచ్చినప్పుడు అడిగా ఇక్కడికి, అంటే అవి నీకు చక్రాలు ఇవి ఓపెన్ అవుతుంటే అలా శబ్దం వస్తుంది మేడం అని చెప్పింది.
హుహు. ఓకే. షట్‌చక్రాలు ఓపెన్ అయ్యాయి మీకు.
అలాంటి శబ్దం, పెద్ద శబ్దం గడగడ నాలోనే శబ్దం వచ్చేసింది.
ఓకే.
మళ్ళీ ఒకరోజు నా హార్ట్ తప్ప అన్నీ కనపడుతున్నాయి మేడం, హార్ట్ కనపరాలేదు, హార్ట్ తప్ప అన్నీ కనపడుతున్నాయి.
ఓకే.
అన్నీ కనపడుతుంటే ఒక్కొక్క అవయము ఇంజన్ లాగా శబ్దం వస్తుంది నాకు, వింటున్నా నేను.
హుహు. హ్మ్.
ఒక్కొక్క శబ్దం చిక టిక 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 ఆపు ఆపుతున్నాయి అన్ని ఇంజన్లు.
హ్మ్.
మన ఇంజ పోతాం కదా మేడం మనం ఎక్కడికన్నా, అవి ఇంజన్లు ఆడుతున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏంది ఇట్లా ఒక్కొక్కటి గమనిస్తున్నాను నేను, ఏది ఎట్లా గమనిస్తున్నామా.
హుహు.
ఫ్యాక్టరీలో మనం పనిచేస్తున్నాయి మేడం అన్నీ అట్లా పనిచేస్తున్నాయి మేడం, క్లియర్గా నేను చూసేసుకున్నాను అవన్నీ.
హ్మ్. సో, ఇంకా ఎక్స్‌పీరియన్సెస్ ఉన్నాయన్నారు. అవన్నీ పంచుకోండి మాతో. పత్రిజీ గారితో గానీ, లేదంటే మీకు ఆస్ట్రల్ అనుభవాలు.
అదే నీకు నాకు ఇంకా జ్ఞాపకం రావడం లేదు, ఇంకా చాలా ఇంకా ఉన్నాయి.
ఓకే. సో, మరి మన వాళ్ళు సో, ఏమంటారు? బయట వాళ్ళేమంటారంటే, ముక్కు మూసుకునే వాళ్ళకి పార్టీలెందుకు, రాజకీయాలెందుకు అనంటారు. కానీ పత్రిజీ గారేమంటారంటే, పరిపాలకులు కావాలంటే యోగులు మాత్రమే కావాలి. యోగులు పరిపాలకులైనప్పుడే అంతా బావుంటుంది అని చెప్తూ ఉంటారు. సో, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు మనం ధ్యాన స్థితిలో ఉన్న వాళ్ళం అంటే మనకు మైండ్ ఫ్రెష్గా పనిచేస్తుంది, మంచిగా మంచిగా పనిచేస్తుంది మేడం. అందుకు మంచి దారిలో నడుస్తారు కాబట్టి సార్ అది ఎన్నుకున్నాడు.
ఓకే. ఓకే. బావుంది మేడం. అంటే మీరెప్పుడైనా పోటీ చేశారా?
అంత లేదు మేడం, మేము హౌస్ వైఫే మేడం,
సార్ ఎప్పుడైనా ఇది చెయ్యు, అది చెయ్యని మీకెప్పుడైనా ఆస్ట్రల్‌గా ఇంటిమేట్ చేశారా?
నాకు లేదు మేడం.
అట్లా ఏం లేదు.
మళ్ళీ ఒకటైతే ఉంది, మళ్ళీ ఒకటి వచ్చింది మేడం. ఒకరోజు ఇట్లే ధ్యానంలో కూర్చున్నాక ఈ Raghava sir, Bhimavaram Raghava sir, Raghava sir ధ్యాన స్థితిలోకి ఆయన అయితే కనపడి, ఆయనకు ఇక్కడ బనీని ఏం వేసుకోలేదు, బనీని అయితే ఏం లేదు ఆయన ఒంటి మీద, ఇక్కడంతా అక్షరాలు ఉన్నాయి మేడం భీమవరం మాస్టర్.
okay. హుహు. ఓకే. ఏంటవి?
అవి నేను చదవాలని చాలా ప్రయత్నం చేశాను మేడం, నాకు కనపడుతున్నాడు ఆయన.
హుహు.
అంటే రియల్గా చూసింది ఏం లేదు, నేను టీవీలో చూసిన ఆ సార్ని, టీవీలో చూసిన చూశాను.
ఓకే. తటవర్తి వీర రాఘవరావు గారు.
ఆయన నాకు ధ్యానంలో కనపడినాడు.
ఓకే.
కనపడి ఆయన ఒంటి మీద అక్షరాలు ఉన్నాయి అన్నీ ఇక్కడంతా ఇక్కడ దాకా ఉన్నాయి మేడం అక్షరాలు బాగా.
సో, మీకు దాన్ని బట్టి తర్వాత ఏం అర్థమైందంటే ఏదైనా జరిగిందా?
అదే నేను అది గమనిస్తుంటే ఒక మాస్టరు నాకు ఇక్కడ ఇట్లా తిప్పాడు మేడం ఇట్లా, అది నాకు కనపరాలేదు ఇంకా.
ఆహా! ఓకే.
నాకు మాస్టర్ చేయి ఇట్లా పట్టుకున్నది నాకు ఎరకైతుంది, వెనక చేయి ఒక్కటికి నాకు కనపడుతుంది.
ఓకే.
నాకు అది ఎక్కడ చదువుదామని నేను ఎరక గమనిస్తున్నా అక్షరాలు.
ఓకే. హ్మ్.
ఆయన ఇట్లా అన్నాడు మేడం మాస్టరు, ఒక మాస్టరు.
హుహు.
ఇంకా నాకు కనపడలేదు మేడం.
ఇంకేం కనిపించలేదా ఆ తర్వాత?
సో మహిళలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు పత్రిజీ గారు. మీరు వంటింటి కుందేళ్ళు కాదు, బయటకు రండి, శాకాహార ప్రచారం చేయండి, ధ్యాన జగత్ ప్రచారం చేయండి అంటూ ఉంటారు.
అవును,
అండ్ మనకి చాలా మట్టుకి ధ్యాన మహాచక్రాలు, మహిళా ధ్యాన మహాచక్రాలు పెట్టారు. అండ్ ఆయన సందేశంతోనే ఇప్పుడు మనకి నెక్స్ట్ జరగబోయేది మహిళా ధ్యాన మహా యాగం జరుగుతుంది.
యాగం.
సో మరి చాలా ప్రాధాన్యత ఇస్తారు కదా, సో దానిపై మీ అభిప్రాయం ఏంటి?
యాగం అంటే మీరు అన్ని సార్ అన్నీ చేసినారు కదా, ధ్యాన మహాచక్రాలు ఇవన్నీ అయిపోయినాక ఇప్పుడు యాగం చేస్తూ ఉన్నారు.
ఓకే.
ఏం లేదు, ధ్యానం నుంచి ఆయన ధ్యానం నుంచి ధ్యానే పట్టుకున్నాను కానీ నేను ఏం ఇంప్రూవ్ చేయలేదు. ఆయన సూత్రాలు నేను పాటిస్తున్నాను అంత తప్ప ఏం ఆలోచించలేదు,
ఓకే, బాగుంది. పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు పాటిస్తున్నారు, మంచి హాస్టల్ ట్రావెలింగ్ చేస్తున్నారు, బాగుంది.
పాటిస్తున్నాను.
ఆయన బాడీ వెకెట్ చేశారు. ఆయన బాడీ వెకెట్ చేశాక మీ ఫీలింగ్?
వికెట్ చేసినాకనే నాకు ఇవన్నీ వచ్చింది కనుక్కున్నాయి. అది వరకు అసలు పత్రిజీ కూడా నాకు దర్శనం ఇవ్వలేదు, ఇవ్వలేదు.
పత్రిజీ దర్శనం ఇవ్వలేదు. సో మరి మీకు ఆ వార్త తెలిసినప్పుడు ఎలా అనిపించింది?
ఆ రోజంతా నేను అన్నం తినలేదు మేడం అసలు. ఆ సెల్లు కూడా ఏరే వాళ్ళది పెద్దది, నా చిన్నది అప్పుడు పెద్ద సెల్లు ఇప్పించుకుని అదే పనిగా చూస్తూనే ఉన్నాను మేడం.
ఓకే.
మేము టీవీలో కూడా అప్పుడు అది ఎయిర్టెల్ పెట్టించుకోలేదు, సన్ డైరెక్టర్ ఉన్నది.
ఓకే
ఏరే అతన్ని అడిగితే ఇచ్చాడు చూసుకోండి అండి అంటే చూసి నేను ఆ రోజున సాయంకాలం మీద బాడీ వికెట్ అంత అయిపోయేదాకా కూడా నేను చూసుకుంటూనే ఉన్నాను మేడం.
ఓకే, మీకు ఏ ఫీలింగ్ లేదు. సో
బాధ అయితే ఒకరు అనిపించింది, ఒకరు అంతే ఉన్నది.
ఓకే, ఎందుకంటే ఆయన ఏమంటారంటే నా పాదాలని కాదు నా పదాలని పట్టుకోండి, ఇది భౌతిక శరీరం ఎప్పటికీ ఉండదు, ఆత్మ అనేది ఎప్పటికీ మనకి ఉంటుంది అని చెప్తూ ఉంటారు.
పదాలు పట్టుకోమన్నాడు. అవును
సో ఎవ్వరూ బాధపడొద్దు, ఈ శరీరాన్ని వదిలేసినా కూడా దాన్ని కూడా ఒక పండగలాగా జరుపుకోవాలని చెప్తూ ఉంటారు.
అవును,
దానిపై మీ అభిప్రాయం?
మేము మొన్న అదే తెలిసినాక ఈ మధ్య మాలయలు కూడా మేము చేసుకోలేదు, వద్దని మానుకున్నాము.
ఓకే. ఓకే. సో మరి ఆయన బాడీ వెకేట్ చేశాకే మీకు చాలా అనుభవాలు వచ్చాయని చెప్తున్నారు కదా, దాంట్లో ఏదైనా ప్రత్యేకమైన అనుభవం ఏదైనా ఉందా మీకు?
ప్రత్యేక అంటే ఇవన్నీ ప్రత్యేకతే ఉన్నాయి నాకు నా వరకు.
ఓకే.
చాలా ఉన్నాయి కానీ నేను మర్చిపోయినా, నాకు గుర్తులేదు కొన్ని కొన్ని
<chuckles> కొన్ని గుర్తులేవు.
గుర్తులేవు.
ఓకే, బాగుంది.
సరోజ మేడం క్లాస్ విన్నాను మేడం, సీతాయనం చదువుతుంటే నాకు ఎనర్జీ పాస్ అవుతుంది, మీకు చెప్పలేకపోతున్నాను అని సెల్లులో విన్నాను, అంతవరకే నేను ఆమెది.
ఓకే.
అప్పుడు నేను ఇంకా అప్పుడు పుస్తకం చదవలేదు, చదవకముందు విన్నా.
ఓకే.
అలా సీతాయనం చదివేటప్పుడు కూడా నాకు కూడా అట్లే ఎనర్జీ పాస్ అయ్యి చదువుతుంటే ఒకటి రెండో అధ్యాయంలో చదువుతుంటే నాకు ఎనర్జీ పాస్ అయ్యింది.
ఓకే. సో మరి పత్రిజీ గారు చాలా పెద్ద కుటుంబాన్ని తయారు చేశారు. పిఎస్ఎస్ఎం అంటేనే ఒక వసుదైక కుటుంబం లాంటిది.
అవును,
సో ఈ వసుదైక కుటుంబంని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? దీంట్లో ఒక మెంబర్ అయినందుకు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషం ఉంది. ఎప్పుడెప్పుడు పూర్వజన్మ ఫలం అనుకుంటున్నాను మేడం నేను వరకు.
ఓకే. సో ఎప్పుడైనా ధ్యాన మహాచక్రాలకు వెళ్ళారా మరి?
వెళ్ళలేదు మేడం. మాకు అప్పుడు మా ఆయన టైలరు, క్రిస్మస్ వస్తుంది, జనవరి ఇవన్నీ ఉంటాయి, వచ్చేప్పుడు పోదామని చెప్తాడు, మళ్ళీ బ్రేక్ పడిపోతుంది.
ఏ
ఇప్పుడు దాకైతే వెళ్ళలేదు మేడం మేము,
ఓకే, ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళలేదు మీరు.
వెళ్ళలేదు అని ధ్యానంలో చూసినట్టు అంతే. కడతాల బెంగళూరు పిరమిడ్ కూడా ధ్యానంలో చూసిందే నేను అంతే
ఓకే, మీరు హాస్టల్ ట్రావెలింగ్లో బెంగళూరు పిరమిడ్ చూసారు.
చూసా,
ఇంకా ఏమైనా పిరమిడ్స్ చూసారా? గిజా పిరమిడ్ అట్లాంటివి ఏమైనా?
అదైతే చూడలే, ఇవి రెండే చూసా.
అదే పుస్తకాలు మళ్ళీ ఇప్పుడు ఈ ధ్యాన జగత్తు తెప్పించుకుంటున్నాను మేడం. జనవరి నుంచి, జనవరి డిసెంబర్ నుంచి వస్తూ ఉన్నాయి, అవి ప్రిపేర్ అవుతున్నాను.
మ్మ్. మ్మ్. ప్రచారాలు ఏమైనా చేస్తారా బయట?
ప్రచారం అంటే అదే మనం ఎవరు చెప్పినా వాళ్ళు ఆలకించడం లేదు కదా మేడం. చెప్పి చెప్పి ఇసుకొచ్చింది.
ప-
నాకు అనుభవం అయితే ఎవరు చెప్పలేదు మేడం. నేను కూడా మా అక్కకు ధ్యానం దిగమని దించినాను. పెద్ద ఆమెకు, ఆమె గుత్తిలో ఉంటుంది ఆమె.
మ్మ్.
అక్కడ నేనే ఎన్ని ఎన్ని క్లాసులని పంపిస్తుంటా, వచ్చినటువంటి సెల్లుకి వస్తుంటాయి కదా క్లాసులు, జూమ్ క్లాసులు, లైట్ వర్క్ వస్తున్నాయి, అవి పంపిస్తూనే ఉంటాను.
మ్మ్. మ్మ్.
ఆమె అక్కడ చేసుకుని నాకు చెప్తూ ఉంటాను. అందుకే ఆమె కూడా ఏం అనుభవాలు అయితే రాలేదు, ధ్యానం అయితే చేసుకుంటుంది. ఈ మధ్య మళ్ళీ మా ఆడపడుచు కూడా ధ్యానంలో దిగింది, ఆరోగ్యం బాగలేదంట, ధ్యానం చేసుకోమంటే దిగింది, ఆమె దిగి చేసుకుంటా ఉంది.
ఓకే. సో మరి ఇక్కడ ప్రచారం మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ మెడిటేషన్ చేసినప్పుడు కానీ ఎట్లా ఉంది?
బాగుంటుంది మేడం, బాగుంటుంది. మళ్ళీ ఒక వారం రాకపోయినా పోకపోతే అనిపిస్తుంటుంది.
ఓకే, మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది.
ఉంటుంది వాస్తవం చెప్పాలంటే.
ఓకే, చివరిగా మీరు పత్రిజీ గారి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
పత్రిక చెప్పాలంటే Patriji Dhyanam చెప్తున్నాడు కాబట్టి ప్రతి అందరూ ధ్యానం చేయాలి, అందరూ ధ్యానంలో దిగాలి, మంచి మార్గంలో నడవాలి, పత్రిజీ చెప్పిన మాట మాటలు మనం పాటించాలి అని చెప్తాను madam.
Thank you madam, thank you so much. Patriji తో మీ ప్రయాణాన్ని పంచుకున్నందుకు మాకు ఎంతో హ్యాపీగా ఉంది. ఇంత మంచి మీ అనుభవాల్ని మాతో షేర్ చేసుకున్నందుకు thank you.
Yes yes thanks.
చూసారు కదా, పత్రిజీ గారితో ఎన్నో ఆస్ట్రల్ అనుభవాలు, ఎన్నో ఇంటిమేషన్స్తో మేడం అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ధ్యానంకి రాకముందు జీవితం ఒకలాగా, ధ్యానంలోకి వచ్చాక ఒకలాగా మారింది. అండ్ శాకాహారంతో కూడా ఎన్ని లాభాలు ఉన్నాయి, శాకాహారం తీసుకోవడం వల్ల అసలు ఎంత మంచిగా మారుతాం మనం, ఫిజికల్ బాడీ ఎలా ఉంటుంది, ఆత్మస్థితి ఎలా ఉంటుంది అనేది అయితే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మరొక పత్రిజీతో వారి ప్రయాణంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.
Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji, Brahmarshi Pitamaha Patriji.